సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మంకమ్మతోట రాజీవ్ పార్క్ సమీపంలోని కమలశ్రీ అపార్ట్మెంట్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ మేరకు బీఆర్ఎస్ సీనియర్ నేత తుమ్మల శ్రీరామరెడ్డి హాజరై పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై రంగురంగుల ముగ్గులను వేశారు. ప్రతి ఏటా సంక్రాంతి ముగ్గుల పోటీలను నిర్వహిస్తామని తుమ్మల శ్రీరామరెడ్డి అన్నారు. అపార్ట్మెంట్ వాసులమంతా కలిసిమెలిసి అన్ని పండుగలను జరుపుకుంటున్నామని చెప్పారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా ఉండేందుకే ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో తుమ్మల శ్రీరామరెడ్డితో పాటు మాజీ కార్పొరేటర్ రమేష్ రెడ్డి, అపార్ట్మెంట్ వాసులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మేము ఈ వీళ్ళు బహుమతులు కూడా మేము ప్రదానం చేసే కార్యక్రమం దీని తర్వాత మేము చేస్తాం. కానీ అది సంక్రాంతి రోజునే చేపట్టాలనుకుంటున్నాం. ఇవాళ మేము వాళ్ళను బహుమతులు తీస్తాం, కానీ వాళ్ళకి ఇవ్వడం అనేది మాత్రం ఆ రోజే చేస్తాం.